నమస్తే అమ్మా.
నమస్తే సార్.
జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యే చనిపోయింది కదా మాగంటి గోపీనాథ్, ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ఎన్నికలు రాబోతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది? కాంగ్రెస్, BRS, BJP? ఏది గెలుస్తుందమ్మా?
బీఆర్ఎస్కి వెళ్తే బాగుంటుందని కార్యకర్త
బీఆర్ఎస్ ఏనా? Car party. ఓకే, ఎందుకమ్మా కారు BRS ఎందుకు గెలుస్తుంది?
ఆరు మాకు చాలా మేలు చేశారండి.
ఎవరు?
అదే మొన్న ఎమ్మెల్యే గారు చనిపోయారు కదండి, గోపీనాథ్ గారు సాయం చేశారండి.
మాగంటి గోపీనాథ్.
అందుకని వారి భార్య గారికి అయినా ఇస్తే బాగుంటుందని
ఓకే, వాళ్ళ భార్యకి ఇస్తే గెలుస్తుంది అంటారు.
గెలుతారండి.
ఓకే, ఏం చేస్తారు?
మాకు చాలా సాయం చేశారండి.
సాయం ఏం చేస్తారు మీకు?
అంటే రేషన్ కార్డు గురించి అయ్యి మేము అన్నీ పెట్టుకుంటే సరేనమ్మా మేము ఇప్పిస్తాము అన్నారండి.
కలుస్తున్నా ఆయన పోయి మాట్లాడుతున్నానా మంచిగా, లేకపోతే తర్వాత రన్నమ్మా అట్లా?
లేదు సార్, మాట్లాడుతున్నారండి.
మాగంటి గోపీనాథ్ మంచిగానే మాట్లాడుతుండే.
మాట్లాడేవారు.
సో వాళ్ళ భార్యకి ఇస్తే గెలుస్తుంది అంటారు
ఇంకా గెలుస్తారని అనుకుంటున్నామండి మేము.
BRS నుంచి. ఓటేస్తారా మళ్ళీ అందరూ BRS?
చేస్తాం సార్, చేస్తామండి.
కాంగ్రెస్ పరిస్థితి అని చేయకూడదు, రేవంత్ రెడ్డి ఏంది పరిస్థితి?
ఏమండి సార్, అదైతే మాకైతే అంతవరకు తెలీదు. మీరైతే మామూలు ఎమ్మెల్యే గారి ద్వారాగా మాకు చాలా మేలు జరిగిందని ఆయన గెలిస్తే బాగుంటుందని అనుకుంటున్నామండి.
వాళ్ళ భార్యకి ఇస్తే గెలుస్తుంది.
భార్య గెలిస్తే బాగుంటుందని.
సరే అమ్మా, రైట్.
సరే సార్.
నమస్తే అండి.
నమస్తే అండి.
సో జూబ్లీహిల్స్ లో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోయినాడు, బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా జూబ్లీహిల్స్ లో, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? కాంగ్రెస్, BRS, BJP?
బీఆర్ఎస్సే అండి.
BRS. ఎందుకు BRS? ఎందుకని?
అంటే వాళ్ళ వర్క్ ప్రాసెస్ అనేది చాలా బావుండింది. దానికోసం అందరూ అదే రావాలని కోరుకుంటున్నారు.
BRS గెలవాలని.
హ్మ్.
అక్కడ మాగంటి గారు చనిపోయినారు కదా, సో ఎవరికి BRS వాళ్ళకి ఇస్తే గెలిచే అవకాశం ఉంటుంది?
ఆ! వాళ్ళ వైఫ్ అండి. సునీత గారికిస్తే బెటర్‌మెంట్ ఉంటుంది.
వాళ్ళ వైఫ్కి ఇవ్వాలి.
అవునండి.
ఎందుకంటే ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు మాగంటి గారు చానా చేశారు. ఎవరికేం కావాలి అన్నా హెల్ప్ పరంగా ఇంకేదైనా గూడా చూసుకున్నారు. సో, వాళ్ళ వైఫ్‌కి అంటే అన్నీ తెలిసి ఉంటాయి కదా! ఎలా చూసుకోవాలి ఏంటి అనేది. తనకిస్తేనే బావుంటుంది అనుకుంటున్నాను.
ఓకే, తనకిస్తే గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అవునండి.
ఓకే, రైట్ అండి.
ఓకే. Thank you.
ఇక్కడ రకరకాల ఊహాగానాలు, రాజకీయ సమీకరణలు మారుతున్న నేపథ్యంలో మనం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్నాం. కొంతమంది మహిళలు మనతో పాటు ఉన్నారు, స్థానికులు, వారితో మాట్లాడి తెలుసుకుందాం వాళ్ళ ఒపీనియన్ ఏంది అనేది. నమస్తే అండి, మీది జూబ్లీహిల్స్ కదండి?
నమస్తే అండి. అవునండి.
ఓకే, జూబ్లీహిల్స్లో మాగంటి గోపీనాథ్ గారు చనిపోయినారు, ఎమ్మెల్యే గారు, ఆయన 3 సార్లు గెలిచారు. సో ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ బై ఎలక్షన్స్లో ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది? బీఆర్ఎస్ఆ, కాంగ్రెసా, బీజేపీ?
మేబీ BRS అనుకుంటున్నామండి.
BRS. So ఆయన కూడా BRS ఉండే కాబట్టి BRSలో ఎవరికి ఇస్తే టికెట్ గెలిచే అవకాశం ఉంటుందండి?
అవును. ఎవరు అంటే ప్రెజెంట్ అయితే వాళ్ళ మిసెస్‌కి ఇస్తే ఛాన్సెస్ బావుంటాయేమో అనుకుంటున్నాం. తను చేశారు కాబట్టి నెక్స్ట్ తనకు ఐడియా ఉండుంటుంది కాబట్టి తనకిస్తే బావుంటుంది అనుకుంటున్నాం.
ఓకే, సో ఆయన సతీమణికి ఇస్తే గెలుస్తుంది అంటారు, సానుభూతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది అంటారా?
గెలుస్తుంది అవును.
సో ఆయన మాగంటి గారు పనులు చేసినారా? ఆయన పనులు ఏ విధంగా ఉంటుండే, పని చేస్తుండే ఆయన?
చేశారు. పర్లేదు బానే ఉండే.
ఓకే, సో ఆయనకు మంచి పేరే ఉందంటారు.
ఉంది.
కాంగ్రెస్ పరిస్థితి ఏంటండి?
కాంగ్రెస్ పరిస్థితి ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఓడిపోయారు కదా వాళ్ళు కూడా, తెలియదు మనకంతా తెలియదు ఓవర్గా.
రైట్ అండి, thank
thank you.
నమస్తే అండి.
నమస్తే.
జూబ్లీహిల్స్లో ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ చనిపోవడంతో ఎలక్షన్స్ వస్తున్నాయి. జూబ్లీహిల్స్లో పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏ పార్టీ గెలుస్తుంది? BRS, Congress, BJP?
BRS.
BRS. ఎందుకంటే బీఆర్ఎస్?
అంటే మాగంటి గోపీనాథ్ చాలా మంచి చేసినారు కదా, ఇప్పుడు ఆయన చనిపోవడం వల్ల వాళ్ళ వైఫ్కి ఇస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
వాళ్ళ వైఫ్కి ఇస్తే గెలుస్తుంది అంటారా?
అవునండి.
అంటే ఏ విధంగా, అంటే ఏం చెప్తారు, ఎట్లా గెలుస్తుంది అంటే?
అంటే వాళ్ళ హస్బెండ్ చేసిన మంచి మళ్ళీ వాళ్ళ వైఫ్ కూడా చేస్తుంది అని ఒక నమ్మకం అంతే.
సానుభూతి కూడా వర్కౌట్ అయ్యే
సానుభూతి కూడా వర్కౌట్ అవుతుంది. ఇంకా అతను చేసిన మంచి వలన వాళ్ళ వైఫ్ కూడా దాన్ని అందిపుచ్చుకొని ఆమె కూడా అందరికి మంచి చేస్తుంది.
సో ఆయన 3 సార్లు ఎమ్మెల్యే కదా, అభివృద్ధి డెవలప్మెంట్ కార్యక్రమాలు జరిగినాయి బాగా?
బాగానే జరిగింది.
ఆయన పేరు బాగానే ఉంది.
బాగానే ఉంది.
రైట్ అండి,
thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.